హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాం. ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో బలపడుతున్న రెమాల్ తుఫాన్. ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు చాలా ప్రాంతాల్లో అయితే కనుక ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేస్తున్నారు. వివరాలు చూద్దాం. నైరుతి పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి ప్రస్తుతం ఇది తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇక కాసేపట్లో అంటే రానున్న కాసేపట్లో అయితే కనుక ఈరోజు ఇది వాయుగుండంగాను, ఆ తర్వాత మే 25 ఉదయం నాటికి తూర్పు మధ్య బంగాళాఖాతం మీదుగా ఈశాన్య దిశగా కదులుతూ తుఫానుగా మరింత బలపడే అవకాశం ఉందని, అలాగే రేపు సాయంత్రానికి తీవ్ర తుఫానుగా మారి ఎల్లుండి అయితే కనుక అంటే 26వ తారీఖు దాటిన తర్వాత తీరాన్ని తాకే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఈ తీవ్ర తుఫానుగా మారిన తర్వాత ఇది ఎక్కడ తీరం దాటుతుంది, అలాగే ఏపీకి దీనిపై ఉన్న ప్రభావం ఎంత అని వివరాలు తెలుసుకుందాము. ఈ తుఫాన్కు వాతావరణ శాఖ నిపుణులు రెమాల్ అని పేరు పెట్టారు. ఆదివారం వరకు కూడా ఈ తుఫాను పశ్చిమ బెంగాల్ లేదా బంగ్లాదేశ్ మధ్య అయితే తీరాన్ని దాటే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఇది దిశ మార్చుకుంటే మళ్ళీ వేరే అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ సీజన్లో బంగాళాఖాతంలో ఏర్పడిన మొదటి తుఫాన్ రెమాల్ కావడం గమనార్హం. రెమాల్ ప్రభావంతో పశ్చిమ బెంగాల్ అలాగే ఉత్తర ఒడిశాలో ప్రస్తుతం భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక మిగతా రాష్ట్రాల్లో కూడా ఎక్కడంటే మిజోరాం, త్రిపుర, మణిపూర్ రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఈ తుఫాన్ నేపథ్యంలో బంగాళాఖాతం అల్లకల్లోలంగా మారుతుంది. ఇక మత్స్యకారులు ఈ నెల 27వ తేదీ వరకు కూడా సముద్రంలోకి వేటకు వెళ్లకూడదని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇక తుఫాన్ తీరం దాటేటప్పుడు గంటకు 110 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో తీరం దాటుతుందని అయితే చెప్తూ ఉన్నారు. మే 26వ తేదీన పశ్చిమ బెంగాల్ తీరాన్ని రెమాల్ తుఫాన్ తాకే అవకాశం ఉన్నందున కోల్కతా, హౌరా, నదియా అలాగే ఝర్ గ్రామాల్లో తదితర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అక్కడ ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఇక ఏపీపై తుఫాన్ ప్రభావం ఎంత ఉంది అని చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం తుఫాను ముప్పు తప్పింది. ప్రస్తుతానికైతే తుఫాను ముప్పు తప్పినట్టే అని వాతావరణ నిపుణులు తెలియజేశారు. అయినప్పటికీ కూడా దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొంది. రానున్న 2 నుంచి 3 రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అధికారులు చెప్తూ ఉన్నారు. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచించింది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.